పిడుగురాళ్ల పట్టణంలో సిఐ ఆంజనేయులు ఆధ్వర్యంలో సాధారణ ఎన్నికల్లో భాగంగా పోలీస్ కవాతు నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలో భాగంగా సాధారణ ఎన్నికలకు సంబంధించి సిఐ ఆంజనేయులు ఆధ్వర్యంలో పిడుగురాళ్ల పట్టణంలో శుక్రవారం సాయంత్రం 5 గంటల సమయంలో పోలీస్ కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ సిఐ ఆంజనేయులు మాట్లాడుతూ, పట్టణ పరిధిలో ఎవరైనా అక్రమంగా మద్యం తరలించినా, అలానే నాటుసారాయి తయారు చేసినా, అక్రమంగా నగదు తరలించినా, ఎవరైనా అల్లర్లకు పాల్పడ్డా వారిపై చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ప్రజలందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన తెలిపారు. ప్రజలకు ఎప్పుడూ కూడా పోలీసు శాఖ అధికారులు అందుబాటులో ఉంటారన్నారు.
30, 31.